ఎప్పుడైతే వైసీపీ నుంచి సజ్జల నోట అమరావతి రాజధానికి సంబంధించి వైసీపీ స్టాండ్ మార్చుకుంది అనే ప్రకటన వచ్చిందో ఒక్కసారిగా టీడీపీలో అయితే ఒక అలజడి మొదలైంది. ఇమీడియట్గా ఆంధ్రజ్యోతి పత్రికలో వెంటనే వచ్చిన కథనం Jagan కొత్త నాటకం మొదలుపెట్టారు, Jagan నాటకం అంటూ ఒక పెద్ద కథనమే రాశారు. అంటే ఓకే, ఆ విషయంలో తెలుగుదేశం పార్టీ నేతలు అయితే పెద్దగా విమర్శలు అయితే చేయలేదు. ఇక్కడ ఆ పత్రిక మాత్రమే కాస్త తొందరపడింది. ఓకే, ఆ తొందరపాటు, ఆ హడావుడి, ఆ బెంబేలెత్తిపోవడం ఇది టీడీపీ నేతల్లో కూడా ఉందేమో అనేది. కాకపోతే ఏంటి అంటే ఏదో ఒక ప్రోమో వదులుతారు చూడండి సినిమా వచ్చే ముందు, సినిమా రిలీజ్ అయ్యే అలాగా ఒక జస్ట్ ప్రోమో వదిలారు జగన్మోహన్ రెడ్డి. అసలు విషయం ముందు ముందు చెప్పబోతున్నారు అన్నట్టుగా సంకేతం ఇచ్చారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇది సజ్జల నోట వచ్చింది అంటే Jagan నోట వస్తేనే వస్తుంది, Jagan పాస్ చేస్తేనే ఈయన దగ్గరికి వస్తుంది. సజ్జల సొంతంగా అయితే నిర్ణయం తీసుకోరు. ఇది పార్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. అంటే క్రమక్రమంగా వైఎస్ఆర్సీపీ అమరావతి వైపు స్టాండ్ తీసుకుంటుంది అనేది అర్థమైపోయింది. కాకపోతే ఇది నిజం కాదు, ఇది ఒక నాటకం అనే చెప్పే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ ఇంకా గట్టిగా మొదలు పెట్టలేదు. ఎందుకు అంటే Jagan నోట ఆ నిర్ణయం వచ్చి అమరావతి మీద, రాజధాని మీద వాళ్ళ స్టాండ్ ఏంటి అనేది క్లియర్ కట్గా చెప్పగలిగితే ఖచ్చితంగా దాని మీద ఓకే వాళ్ళు ఏమైనా మాట్లాడతారా ఏంటనేది చూడాలి. ఆ తర్వాత వైసీపీ చేసే పోరాటాలు ఎలా ఉంటాయి ఏంటనేది చూడాలి. ఏదేమైనా ఇది ఒక ప్రోమోగా మాత్రం భావిస్తున్నారు, జస్ట్ ఒక ప్రోమో వదిలేరు. అసలు సినిమా ఏంటి, ఆ తర్వాత ఎలా నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది ముందు ముందు ఏమైనా చెప్తారేమో చూడాలి.